నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
బాన్సువాడ నియోజకవర్గం బీర్కూరు మండలం శివారులోని తిమ్మాపూర్ తెలంగాణ తిరుమల దేవస్థానం నందు జరుగుతున్న శ్రీ లక్ష్మీ గోదా సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దశమ వార్షిక బ్రహ్మోత్సవాలలో భాగంగా ఈరోజు చివరి రోజు సందర్భంగా శ్రీవారు పుష్కరిలో చక్రస్నానం కార్యక్రమంలో కుటుంబ సభ్యులతో కలిసి పాల్గొన్న తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ వ్యవసాయ సలహాదారులు, బాన్సువాడ నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ పోచారం శ్రీనివాసరెడ్డి, పోచారం శంభురెడ్డి, పోచారం సురేందర్ రెడ్డి కూడా పాల్గొన్నారు. స్వామివారిని పుష్కరిణిలో చక్రస్నానం అనంతరం పోచారం శ్రీనివాసరెడ్డి వారి కుటుంబ సభ్యులతో కలిసి పుష్కరిలో దిగి స్నానం చేశారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ ప్రజాప్రతినిధులు, నాయకులు, భారీ ఎత్తున భక్తులు ఈ బ్రహ్మోత్సవాలలో పాల్గొన్నారు.